Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రముఖ జ్యోతిషులు గాడేపల్లి వీరభద్ర శర్మ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి వృషభ రాశి వారికి ఇప్పుడు ఎలా ఉంటుంది తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
వృషభ రాశి వారికి ఈ ఇయర్ ఎట్లా ఉండబోతోంది, ఇప్పటి వరకు ఎలా ఉంది, ప్రెసెంట్ పరిస్థితి ఎట్లా ఉందండి వృషభ రాశి వాళ్ళది?
తప్పకుండానమ్మా. వృషభ రాశి అనేసరికి కృత్తికా నక్షత్రం రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలో ఉంటాయండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోనే ప్రస్తుతం శుక్రుడు యొక్క సంచారం కూడా జరుగుతోంది రేపు పద్నాలుగో తేదీ వరకు కూడా. వృషభ రాశికి చాలా యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు శుక్రుడు తర్వాతి గ్రహం శని. శని వృషభ రాశికి చాలా యోగాన్ని ఇస్తాడు. అయితే ప్రస్తుతానికి వృషభ రాశి వారికి రెండవ స్థానంలో గురుడు అనేటువంటి గ్రహం నడుస్తోంది. సాధారణంగా వ్యయంలో కానీ లగ్నంలో కానీ రెండో స్థానంలో కానీ గురుడు ఉండేటువంటి గ్రహం ఉండడం వల్ల కొన్నిసార్లు మేలు, కొన్నిసార్లు అపకీర్తి కూడా జరగడానికి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ చాలా ఎక్కువ శాతం చాలా శుభప్రదంగా ఉన్నటువంటి రాసుల్లో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో గురుడు అనేటువంటి ఆయన కూడా కొంచెం యోగించినట్లయితే కనుక వృషభ రాశి వారికి చాలా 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 బాగుంది. అంటే రాహుగ్రహం కానీ, కేతుగ్రహం కానీ, శనిగ్రహం కానీ ఈ మూడు గ్రహాలు కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇంకా రవి, బుధుడు ఇలాంటి గ్రహాలన్నీ కూడా ఇంచుమించుగా నెలకోసారి మారుతూ ఉంటాయి. చంద్రుడు ఇంచుమించుగా రెండున్నర రోజులకే మారుతూ ఉంటాడు. గురుడు రెండో రాశిలో ఉండడం కూడా పెద్ద దోషంగా ఏమీ చెప్పలేదు జ్యోతిష శాస్త్రాంతర్గతంగా. ఎక్కువ శాతం మేజర్గా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంది ఈ సంవత్సరం.
ఇప్పుడు పిల్లలకైతే ఎట్లా ఉంది? ఒకవేళ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారనుకో, వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
బాగుందమ్మా. అలా ప్రయత్నం చేయడం వల్ల కూడా వృషభ రాశి వాళ్ళకి అంతా కూడా కలిసి వచ్చే విధానంగానే ఉంది. వృషభ రాశి వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఏం లేవు.
ఓకే.
అంటే మేజర్ గ్రహాలన్నీ బాగున్నాయి.
ఓకే. హెల్త్ పరంగా కూడా
హెల్త్ పరంగా కూడా చాలా బాగుంది. అంటే ఆల్రెడీ ఎప్పుడైనా అనుభవించేటువంటి అనారోగ్యాలు ఉన్నటువంటి వాళ్ళకేమో తప్ప పెద్దగా వృషభ రాశి వాళ్ళకి ఇబ్బందులు అనేటువంటివి ఏమీ లేవు. మనకి ఈ సంవత్సరం కొంచెం బాగున్నటువంటి రాసులలో వృషభ రాశి అయితే చాలా బాగుంది, బాగుంది కూడా. మంచి మంచి ఫలితాలు పొందడానికి వాళ్ళు ఎప్పటి నుంచో కూడా చేయలేనటువంటి పనులు, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం కొత్త గృహం కట్టుకోవాలన్నా గృహం కట్టుకోవడానికి సంబంధించిన అంశాలు, చదువులో ఎప్పటి నుంచో కొంచెం బాగా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం చదువుకు సంబంధించినటువంటి పరిస్థితి కూడా అనుకూలించడాలు, విదేశాలు వెళ్ళదలుచుకున్నటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం రాహుగ్రహం చాలా బాగుంది కాబట్టి వృషభ రాశి వాళ్ళకి విదేశాలు వెళ్ళడానికి కూడా సంబంధించినటువంటి అవకాశం చాలా చాలా బాగుంది వృషభ రాశి వారికి.
ఓకే. రైట్. గురుగారు, అదే వృషభ రాశి వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
అమ్మా
ఒకవేళ వృద్ధులు అనుకో, వాళ్ళ హెల్త్ ఎట్లా ఉంటుంది? విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు వృషభ రాశి వారికి సంబంధించి రాజ్యం అంటే పదవ స్థానంలో రాహువు అనే గ్రహం ఉంది.
సాధారణంగా రాహు అనేటువంటి ఆయన ఎప్పుడైనా సరే జలరాశిలో ఉన్నట్లయితే కనుక సముద్ర తీర ప్రాంతాలు దాటి వెళ్ళడం, సముద్ర తీర ప్రాంతాల్లో నివాసం ఉండడం, ఇలాంటి వాటికి చాలా పుష్కలమైనటువంటి అవకాశం ఉంటుంది. అలాగా వృషభ రాశి వాళ్ళకి శనివత్ రాహు కుజవత్ కేతు అని చెప్పి ప్రమాణం. అంటే నేను మీతో ఇందాక అన్నాను, వృషభ రాశి వారికి శుక్రుడు ఎంత యోగాన్ని అయితే ఇస్తారో శని కూడా అంతే యోగాన్ని ఇస్తారు అని చెప్పి అనేసి మనం ఇందాక అనుకున్నాం. శని అంతటి యోగాన్ని ఇవ్వడంలో భాగంగా ఇప్పుడు రాహువు అనేటువంటి గ్రహం శని భగవానుడు సంచరించేటువంటి, శని భగవానుడికి ఇష్టకరమైనటువంటి ఇష్టమైనటువంటి స్థానాల్లో మకరం, కుంభం ఉంటాయి. ఆ కుంభరాశిలోనే రాహుగ్రహం అనేటువంటిది సంచరిస్తుంది. సో అక్కడ రాహు కూడా శని ఇచ్చే ఫలితాలే ఇస్తారు. శని ఇచ్చే ఫలితాలు ఇవ్వడంలో చాలా మంచి ఫలితాలు, మంచి యోగకరమైనటువంటి ఫలితాలు వృషభ రాశి వారికి సమకూరుతాయి. అలా ఇవ్వడం చాలా చాలా మంచిది. అంటే ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఎప్పటి నుంచో పడుతున్నటువంటి సమస్యల నుంచి వాళ్ళు బయటపడతారు. విదేశాలు వెళ్ళవాలనుకున్నటువంటి వాళ్ళు కూడా వెళతారు. ఇప్పటిదాకా విదేశాల్లో ఉంటూ మాకు ఎటువంటి ప్రయోజనం లేదు, మళ్ళీ మేము ఇక్కడికి వచ్చేద్దామా అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ సమయంలో మంచి మంచి ఉపాధి అవకాశాలు దొరికి చాలా మంచిగా స్థిరపడడానికి సంబంధించినటువంటి అవకాశాలు కూడా వృషభ రాశి వారికి ఏర్పడతాయి. అయితే మీరు ఒక్క విషయం గమనించవలసిన విషయం ఏంటంటే, అయ్యా మాది వృషభ రాశి, మరి మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి అనుకునేటువంటి వాడు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారి వారి యొక్క జాతకాంతర్గతంగా, ఇప్పుడు ఉదాహరణకి నేను వృషభ రాశి అన్నాను. ఉదాహరణకు వృషభ రాశి వాళ్ళకి కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి, రోహిణి నక్షత్రం ఉంటుంది, మృగశిర నక్షత్రం ఉంటుంది అని కూడా అన్నాను. వాళ్ళకి ఏ రాహు మహాదశో, గురు మహాదశో, శని మహాదశో, ఇంకో కేతు మహాదశో ఇలాంటివి ఏమైనా నడుస్తున్నాయనుకోండి, ఆ దశలలో పడేటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే కనుక ఇది తప్పించడం అనేటువంటిది కుదరదు. జాతకంతో కూడుకున్నటువంటి అంశాలు ఏమన్నా ఉంటే కనుక వాటి ప్రకారంగానే జరుగుతూ ఉంటాయి.
ఓకే.
జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపదాం పదవీ పూర్వ పుణ్యానాం లిఖ్యతే జన్మపత్రిక. ఇప్పుడు మన నరేంద్ర మోదీ గారు ఒకప్పుడు టీలు అమ్మేవారు అన్నారు. ఆయన ఈ రోజున ప్రధానమంత్రిగా ఇంచుమించుగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండో సంవత్సరంలో అడుగుపెట్టి చక్కగా విదేశాలు అన్ని చోట్ల కూడా భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు రెపరెపలాడుతుందంటే జెండా ఆయన కూడా సాధించినటువంటి కృషి చాలా ఉంది దాంట్లో. అంటే మరి ఆయనది కూడా వృషభ రాశి అనుకోండి ఉదాహరణకి. అంటే వృషభ రాశి వాళ్ళందరూ కూడా ప్రధానమంత్రి స్థాయిలో ఉంటారా అంటే, అంటే వారు జన్మించినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ ప్రకారంగా ఉన్నటువంటి స్థితి అంతా నడుస్తూ ఉంటుంది.
ఓకే.
సో అది తెలుసుకోవాలంటే కనుక వారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగానే అవి చూడాలి తప్ప, ఇది గోచారం, ఇది ఈ సంవత్సరానికి సంబంధించి జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది జరుగుతున్నప్పటికీ కూడా వారి జాతకంలో ఉన్నటువంటి బలమైన గ్రహస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారంగానే ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఓకే.
అయినప్పటికీ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం చాలా మంచిగానుంది.
బాగుంది. ఓకే, ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం తల్లి.